హాయ్ అండి, welcome to my channel. నేను vikitha. So ఈరోజైతే నేను నా గురించి, ఈరోజు వ్లాగ్లో నా గురించి అండ్ నేను ఏం వర్క్ చేస్తాను అండ్ నా సబ్స్క్రైబర్స్ కోసం చిన్న చిన్న tips చెప్తాను. Okay, iam vikitha from Hyderabad. నేను ఒక బ్యూటీషియన్. నా ఎక్స్పీరియన్స్ వచ్చేసి six years and four years continue working. So కొన్ని ఈరోజు అయితే మీకు tips షేర్ చేయడం కోసమే ఈ వ్లాగ్. ఏంటి అసలు స్కిన్ ఏంటి, స్కిన్ గురించి నాలెడ్జ్ ఏంటి అని నాకు తెలిసినంత మీకు చెప్తాను. Because నా నేను బ్యూటీషియనే, కానీ I don't know about hair and all. I know about only skin. So నేను స్కిన్ గురించి మాత్రమే నేను మీకు చెప్తాను. సో నాకు స్కిన్ నాలెడ్జ్ మాత్రమే ఉంది. ఉంది మీన్స్ I'm basically నేనైతే ఓన్లీ స్కిన్ కేర్, స్కిన్ గురించి మాత్రమే తెలుసుకున్నాను డీటెయిల్గా. బ్యూటీషియన్ అంటే నార్మల్ లైక్ ఇలా కాదు. సో నేను కొంచెం స్కిన్ డీప్గా వెళ్ళి తెలుసుకున్నాను అనమాట. సో మాకు ఒక్కొక్క కేటగిరీలో ఒక్కొక్క ఉంటుంది. సో నేను స్కిన్కి సంబంధించిన కేటగిరీ కాబట్టి నేను skin care and skin routine and ఎలా ఎలా మెయింటైన్ చేయాలి, మెయింటెనెన్స్ ఏం పెద్దగా ఉండదు. సో మన ఉన్న న్యాచురల్ స్కిన్ని ఎలా కాపాడుకోవాలి అనేది నాకున్న నాలెడ్జ్ మీకు షేర్ చేసుకుంటాను. సో నా పేరు వచ్చేసి vikitha, చెప్పాను కదా. సో ఫస్ట్ అయితే మన స్కిన్ స్కిన్ గురించి ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు చూడండి, నాది నార్మల్ స్కిన్, ముందు నాది కాంబినేషన్ ఉండేది, ఇప్పుడు నార్మల్ అయ్యింది. సో స్కిన్ కూడా మారుతూ ఉంటుంది సీజన్ వైజ్గా. యాక్చువల్లీ మనకు ఉండేది ఒక స్కిన్నే, అది మనం మన నేచర్, స్కిన్ నేచర్ ఏంటనేది మనం తెలుసుకోవాలి. Then తర్వాత సీజన్ బట్టి స్కిన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. లైక్ వింటర్లో డ్రై అవుతుంది, సమ్మర్లో నార్మల్ ఉంటుంది, అండ్ రైనీ సీజన్లో స్వెటీ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది. అలా స్కిన్ రొటీన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఆ రొటీన్ని బట్టి మనం కూడా స్కిన్ రొటీన్ చేంజ్ చేస్తూ ఉండాలి. మార్నింగ్ నుండి నైట్ వరకు ఏం చేయాలనేది చెప్తాను. చాలామంది మార్నింగ్ లెగేసిన వెంటనే ఫస్ట్ ఫేస్ వాష్ చేస్తారు. ఆ ఫేస్ వాష్లో మీ స్కిన్ టైప్ ఏంటి, ఫేస్ వాష్ చేసే ముందు ఇది ఆలోచించండి, మీ స్కిన్ టైప్ ఏంటి అండ్ మీ స్కిన్ టైప్కి ఎంత పీహెచ్ లెవెల్ ఉండాలి అండ్ మీరు ఎంత వాడుతున్నారు. సో మన న్యాచురల్ స్కిన్కి అనే నార్మల్ స్కిన్కి మాత్రం పీహెచ్ అసలు ఎక్కువ ఫేస్ వాష్లు కానీ సోప్స్ కానీ యూజ్ చేయకూడదు. ఓకే, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను.
నో ప్రా ఏమంటారు, అలా వాడాలి ఇలా వాడాలి కాదు, ఉన్నది ఉన్నట్టే చెప్తా. సో మీకు నచ్చితే మాత్రం ఫాలో అవ్వండి. అండ్ రెగ్యులర్గా మార్నింగ్ లేచిన వెంటనే చాలామంది ఫేస్ వాష్ సోప్ పెట్టేసి ఓ రుద్దేస్తూ ఉంటారు. లైక్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను, సంతూర్, సింథాల్, లైఫ్ బాయ్ ఇవన్నీ పిహెచ్ వాల్యూస్ చాలా ఎక్కువ ఉన్న సోప్స్. సో ఈ సోప్స్ మాత్రం మనం బాడీకి ఎంత వాడతామో ఫేస్కి అంత వాడకూడదు. ఎందుకంటే మనకి ఇక్కడ స్కిన్, బాడీ స్కిన్ డిఫరెంట్ ఉంటుంది, ఇక్కడ మజిల్, బాడీ మజిల్ డిఫరెంట్ ఉంటుంది. సో మనకి పిహెచ్ లెవెల్ స్కిన్కి అంటే ఫేస్కి చాలా ఇంపార్టెంట్ బాడీ కన్నా. సో మనం ఫేస్కి ఇచ్చే కేర్ వేరు, బాడీకి ఇచ్చే కేర్ అంటే బాడీ స్కిన్కి ఇచ్చే కేర్ వేరు ఉండాలి. ఓకే, మనకు బాడీకి పెట్టినంత ఫేస్కి పెట్టకూడదు. Okay, daily twice, only twice normal skin వాళ్ళు. ఆయిలీ స్కిన్ వాళ్ళైతే అది అకార్డింగ్లీ మీ సోప్ మీరు ఏం యూస్ చేస్తున్నారు అనేది. And P H level normal skin వాళ్ళు, డ్రై స్కిన్ వాళ్ళు వాడకూడదు. లైక్ సింథాల్ డ్రై స్కిన్ వాళ్ళు వాడకూడదు. సో ఇలా అక్కడ సోప్లో మనకి పీహెచ్ లెవెల్ అనేది రాసి ఉంటుంది. సో ఆ పీహెచ్ లెవెల్ ఎక్కువ ఉంటే మనం వాడకూడదు. డ్రై అండ్ నార్మల్ స్కిన్ వాళ్ళు, ఆయిలీ స్కిన్ వాళ్ళు వాడుకోవచ్చు. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ సోప్ పెట్టకూడదు ఎక్కువ ఎక్కువ నేను అనేది once or twice is okay, no a no more, ఎక్కువ అస్సలు పెట్టనే కూడదు స్కిన్కి. అండ్ then next వచ్చేసి ఫేస్ వాష్ చేశాక మన ఫేస్లో ఉన్న మాయిశ్చర్ పోవాలి ఫస్ట్. మాయిశ్చర్ పోయాక కొంతమంది మాయిశ్చరైజర్ యూస్ చేస్తారు, కొంతమంది సన్ స్క్రీన్ యూస్ చేస్తారు, అది వాళ్ళ ఇష్టం. డైలీ సన్ స్క్రీన్ పెట్టాల్సిందే. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి సోప్ గురించి ఇప్పుడు చెప్పుకున్నాం కదా, క్రీమ్ గురించి కూడా చెప్పుకున్నాం కదా. సన్ స్క్రీన్ అయితే కంపల్సరీ వాడాలి, వాడితే మంచిది. Sunscreen is must skin care routine. Okay, ఇంతకు ముందు ఏమి వాడకపోయే వాళ్ళు, ఎందుకంటే అప్పుడు లైక్ పొల్యూషన్, అప్పుడు నేచర్ వేరే ఉండే, ఇప్పుడు క్లైమేట్ వేరే ఉంది. సో ఇప్పుడు కంపల్సరీ సన్ స్క్రీన్ వాడాల్సిందే. ఇంకా ఏ సన్ స్క్రీన్ మేము మా దగ్గర సన్ స్క్రీన్ అఫోర్డ్ చేయలేము అంటే ఇంట్లో ఉన్న లైక్ మీగడ లేదంటే కోకోనట్ ఆయిల్, బయటికి వెళ్ళని వాళ్ళు ఇది ఇంట్లో వాడుకోవాల్సిందే. ఎందుకంటే మన స్కిన్లో ఉన్న న్యాచురల్ ఆయిల్స్ అనేవి ఇప్పుడు ఉండట్లేవు. మనం తినే ఫుడ్ వల్ల కావచ్చు, మనం తిరిగే పొల్యూషన్ వల్ల కావచ్చు, చాలా రీజన్స్, మన హార్మోన్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, చాలా ఉంటాయి రీజన్స్. సో మీకు ఏమైనా డిఫరెంట్గా అనిపిస్తే మాత్రం చేయాల్సిందే. ఓకే, స్కిన్ స్కిన్ కేర్లో ఫస్ట్ ఉండేది సోప్ ఎక్కువ పెట్టుకోకూడదు, లిమిటెడ్గా పెట్టుకోవాలి. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి సోప్ తర్వాత compulsory moisturiser or sunscreen రాయాల్సిందే. ఓకే, అండ్ థర్డ్ వచ్చేసి చాలామందికి పిగ్మెంటేషన్ వస్తుంది. పిగ్మెంట్ అంటే బంగు బంగు మచ్చలు అంటారు, పిగ్మెంటేషన్ అంటారు. పిగ్మెంటేషన్లో కూడా చాలా టైప్స్ ఉంటాయి, లైక్ త్రీ ఫోర్ టైప్స్ ఉంటాయి. వైట్ కలర్ వస్తుంది, బ్లాక్ వస్తుంది, గ్రే కలర్ వస్తుంది. చాలామందికి చాలా టైప్స్ ఉంటాయి. సో కొందరికి హ్యాండ్స్ పైన వస్తుంది అలా. సో పిగ్మెంటేషన్కి మెయిన్ రీజన్ ఫేస్. నేను ఫేస్ గురించి చెప్తున్నా కాబట్టి ఈరోజు మన ఫేస్లో వచ్చే main reason maximum eighty percent fairness creams అండి. ఫేర్నెస్ క్రీమ్స్ వాడకూడదు. Example Fair and Lovely, Fairness ఇలా ఉంటాయి కదా, వీకో, ఇలాంటివి ఏవి వాడకూడదు. ఫేర్నెస్ క్రీమ్స్ వాడకూడదు. మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ అవి different. Fairness cream mainly Fair and Lovely వాడనే కూడదు అస్సలు. అవాయిడ్ అవాయిడ్ కాదు కదా, మొత్తం మార్కేసేయాలి దాన్ని. ఎందుకంటే దాని వల్లనే ఎయిటీ పర్సెంట్ జనాలకి పిగ్మెంటేషన్ వస్తుంది. మా మమ్మీకి కూడా చాలా పిగ్మెంటెడ్ ఉంది స్కిన్. ఒక్కసారి వాడడం వదిలేసాక మీరు చూడండి, నా మాట విని కంపల్సరీ చూడండి. నా మాట విని two months Fair and Lovely పెట్టుకోవడం మానేయండి. ఫస్ట్ మీకు ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే దానికి అడిక్ట్ అయ్యారు కాబట్టి. తర్వాత టూ త్రీ మంత్స్ తర్వాత మీ స్కిన్ ఆటోమేటిక్గా మీ న్యాచురల్ స్కిన్ అనేది బయటకు వస్తుంది. ఓకే, ఫేర్ అండ్ లవ్లీ అనేది మానేయాలి. థర్డ్ వచ్చేసి చెప్పాను కదా, sunscreen compulsory, Fair and Lovely, fairness creams వాడకూడదు. అండ్ థర్డ్ వచ్చేసి weekly once or twice tomato కానీ టర్మరిక్ కానీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ పెట్టుకోవాలి. సో నేను ప్రతి వీక్ ఒక్కొక్క న్యాచురల్ రెమెడీ షేర్ చేస్తాను మీకు. ఫేషియల్స్ చేయించుకుందాం అనుకుంటారా? ఫేషియల్స్ ఏంటంటే చేసే టెక్నిక్లో లైక్ దాంట్లో ఉంటుంది, ప్రోడక్ట్లో ఏమీ ఉండదు. ప్రోడక్ట్ థర్టీ పర్సెంట్ రిజల్ట్ మాత్రమే ఇస్తుంది. Okay, product thirty percent result మాత్రమే ఇస్తుంది. మనం రిలాక్స్ అంటే మన ఫేస్ మజిల్స్ రిలాక్స్ అవ్వడమే మనకి ఇంపార్టెంట్. సో ఫేషియల్ గురించి ఇంకొక వీడియోలో చెప్తాను. సో ఈరోజు వచ్చేసి మస్ట్ చేయాల్సినవి సన్ స్క్రీన్ కంపల్సరీ వాడాలి, లేదా మాయిశ్చరైజర్ వాడాలి. ఇవి రెండు మేము ఎఫర్ట్ చేయలేము అనుకుంటే ఇంట్లో ఉన్న పాలు, పెరుగు, మీగడ, ఆయిల్ ఇంగ్రీడియంట్స్. మనకు పెరుగులో కూడా కొంచెం వెన్న వస్తుంది, పాలల్లో కూడా మీగడ వస్తుంది, ఇలాంటివి వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సోప్, లైఫ్ బాయ్. అంటే మెయిన్గా నేను కొన్ని పేర్లు చెప్తాను. సంతూర్, లైఫ్ బాయ్, సింథాల్. సింథాల్ చాలా బెటర్. సంతూరు, లైఫ్ బాయ్ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిలో పీహెచ్ లెవెల్ అనేది ఎక్కువ ఉంటుంది. సింథాల్ వచ్చేసి ఆయిల్ స్కిన్ వాళ్ళకి చాలా మంచిది. ఇది సమ్మర్లో వాడడం బెటర్. సో నేను ఏ ఇంకా ఏ ఏ సీజన్లో ఏ ఏ సోప్స్ వాడాలి, ఏ స్కిన్ వాళ్ళకి ఏ సోప్ వాడాలో కూడా నేను సీజన్ బట్టి చెప్తాను. నెక్స్ట్ వీడియోస్లో, ఫ్యూచర్ వీడియోస్లో చెప్తూ ఉంటాను. సో ఈ వీడియో వచ్చేసి ఈరోజు just for day routine and skin care గురించి నాకు తెలిసింది నేను మీకు చెప్తాను, చెప్తున్నా. సారీ, నాది ఈరోజు ఇది ఫస్ట్ లైక్ రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి కొంచెం ఏమన్నా మిస్టేక్స్ ఉంటే, I mean mistakes ఉంటే అడ్జస్ట్ అవ్వండి మీరే. సో హెయిర్ కేర్ కూడా నేను మీకు చెప్తాను. అంటే మాకు డీప్గా తెలియదు కానీ బేసిక్ నాలెడ్జ్ ఉంది. మన స్కిన్కి ఉన్నంత నాలెడ్జ్, స్కిన్ గురించి ఉన్నంత నాలెడ్జ్ మాత్రం హెయిర్ గురించి నాకు లేదు. కోర్స్ తీసుకోవాలి, నేర్చుకోవాలి, దాని తర్వాతనే మీతో షేర్ చేసుకుంటాను. ఓకే, అప్పటి వరకు అయితే నేను బేసిక్ tips అయితే మీకు చెప్తా హెయిర్ గురించి. ఓకే, అండ్ నేను హెయిర్ కేర్ అంత చేయను, స్కిన్ కేర్ కూడా నేనేం చేయను, ఎందుకంటే నాది న్యాచురల్ స్కిన్, ఇలాగే ఉండడం నాకు ఇష్టం. సో ఇలాగే ఉంటా. మీకు మంచిగా ఇంకా స్కిన్ రొటీన్ మెయింటైన్ చేయాలంటే నాతో పాటు మీరు కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే నేను కూడా వీడియోస్ కోసం అయినా మీకోసం అయినా నేను స్కిన్ రొటీన్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నా, స్కిన్ కేర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. సో మంచి మంచి tips నేను వాడినాకనే మీకు చెప్తా. ఓకే, అలాగైతే అంటే వాడకుండా అయితే నేను మీకు ఏం చెప్పలేను, because మీరు నన్ను నమ్మి మళ్ళీ పెట్టుకున్నారంటే ఇది స్కిన్ అంటే మనల్ని అట్రాక్ట్, ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేసేది మన ఫేస్ మాత్రమే. ఈ ఫేస్కి ఏమన్నా అయ్యిందంటే అసలు బాగోదు. కాబట్టి నేను వాడినాకనే, అంటే నాకు నమ్మకం వచ్చి నేను వాడినాకనే మీరు వాడండి. ఓకే, tips మాత్రం ఇవి ఈ రోజుకి. సో నెక్స్ట్ వీక్ అంటే వీక్లీ ఒక టిప్ షేర్ చేస్తాను, అండ్ ఏ స్కిన్కి వాడాలో కూడా నేను చెప్తా. ఓకే, సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీ డౌట్స్ మొత్తం క్లియర్ చేస్తా. నాకు ఇంకా ఏం చెప్పాలో ఇంకా తోచట్లేదు. సో ఈ వీడియో మాత్రం ఇక్కడికి ఎండ్. Thank you.